శ్రీ గురుభ్యో నమః. paramacharya స్వామి వారి అనుగ్రహ భాషణం నుండి. ఇంతవరకు మీలోని పెద్దలు నన్ను బ్రహ్మజ్ఞాని అని పొగిడారు. పరదేవత బిడ్డలైన మనమందరము సోదరులమే కావున అందరూ పరస్పర ద్వేషాలు లేకుండా, అబద్ధమాడక, భయం లేకుండా ధైర్యంగానూ ధర్మంగానూ ఉంటే నాకదే గౌరవం. ఎవరికే కష్టాలు వచ్చినా సత్యపదాన్ని మాత్రం తప్పవద్దు. దైవ ఉత్సవాల్లో దేవతాభక్తి ఉంటుంది. నిత్యము త్రికాలములయందు భగవంతుని ధ్యానిస్తే చాలు. మనుష్యునకు భోజనము, నిద్ర అనివార్యాలు. అట్లే నిద్రలేవగాని విభూతి గాని లేదా ఎదురుగా ఉన్న మట్టిగాని బొట్టు పెట్టుకుని శ్రీ వెంకటేశాయ నమః అని పన్నెండు సార్లు జపించాలి. భోజనం చేసేటప్పుడు గోవింద స్మరణతో భోజనం చేయాలి. పడుకునేటప్పుడు శ్రీ వెంకటేశాయ మంగళం అని పన్నెండు సార్లు స్మరణ చేసి పడుకోవాలి. మనం చేసే ప్రతి కర్మ, స్మరించే ప్రతి నామము భగవత్ స్వరూపమై మనకు శుభాలను కలిగిస్తుంది. శివమతస్థులు గాని విష్ణుమతస్థులు గాని శ్రీ వెంకటేశ్వర స్మరణ చేయవచ్చు. మనం ఏ పని ప్రారంభించినా ముందుగా దైవస్మరణ చేయాలి. ఇదే మీరు మాకు చేసే ఉపకారం. జయ జయ శంకర, హర హర శంకర.